చూసుకున్నట్లయితే సంక్రాంతికి సన్న బియ్యం లేనట్టేనా? చూచాయగా వెల్లడించిన పౌర సరఫరాల శాఖ మంత్రి, క్షమించాలి, శాఖ కమిషనర్ చౌహాన్. బియ్యం ఇచ్చేందుకు ఇబ్బంది లేదు, కానీ కొత్త బియ్యం వంట సరిగా కాదు. సన్న బియ్యం కనీసం మూడు నెలలు ఆగితే బాగుంటుంది. ఉగాది నుండి సన్న బియ్యం ఇస్తే తొమ్మిది నెలలకు ఖరీఫ్ పంట సరిపోతుంది. సంక్రాంతి నుంచి సన్న బియ్యం పంపిణీ చేస్తామన్న ప్రభుత్వ ప్రకటన సాకారం అయ్యే సూచనలు కనిపించడం లేదు. ఖరీఫ్ సీజన్లో సేకరించిన సన్నధాన్యాన్ని మిల్లింగ్ చేసి కొత్త బియ్యాన్ని రేషన్ కార్డుదారులకు ఇవ్వడానికి తమకేం ఇబ్బంది లేదని, సన్న బియ్యం మూడు నెలలు నిల్వ చేసిన తర్వాతే అన్నం బాగుంటుందని ఆయన అయితే అన్నారనమాట. అయితే ఈ విధంగా అయితే దీంతో సంక్రాంతికి సన్న బియ్యం ఇవ్వలేమని కమిషనర్ సూత్రప్రాయంగా వెల్లడించినట్టుగా తెలుస్తుంది. ఖరీఫ్ ధాన్యం ఉగాది నుండి తొమ్మిది నెలలు సరిపోతుంది. రేషన్ దుకాణాల ద్వారా ఇస్తున్న దొడ్డి బియ్యాన్ని ప్రజలు తినటం లేదని, అందుకే సన్న బియ్యం పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పారు. సంక్రాంతి, ఉగాది ఎప్పటి నుంచి అనే దానిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పేసి చెప్పారు. రాష్ట్రంలోని రెండు పాయింట్ ఎనభై ఒక కోట్ల మందికి రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ అయితే చేసేందుకు ప్రతి నెల రెండు లక్షల మెట్రిక్ టన్నుల సన్న బియ్యం అంటే బియ్యం అయితే సరఫరా అవుతుంది. ఇప్పుడు దీన్ని సన్న బియ్యంలోకి అయితే మార్చాలన్నమాట. సో ఏది ఏమైనా సన్న బియ్యం అయితే ప్రజలందరికీ ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే అది సంక్రాంతి నుంచా ఉగాది నుంచి అనేది అయితే ఇంకా ప్రకటన అయితే రాలేదని చెప్పేసి చెప్తున్నారు telangana వ్యాప్తంగానే. సో ఇది మనకి telangana లో సన్న బియ్యం పంపిణీకి సంబంధించి. ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.